హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ వచ్చేసి అన్నంలోకి కానీ రాగి సంగట్లో కానీ లేదా ఎలాంటి టిఫిన్స్లోకైనా సూపర్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీని chicken gravy వచ్చేలా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్ పదార్థాలతో అయిపోవాలి, కానీ కూర అద్భుతంగా ఉండాలి. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే ఈ కూరలోకి మసాలా పొడిని తయారు చేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, 2 ఏలక్కాయలు, 5-6 మిరియాలు, 6-7 దాకా ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఇవన్నీ కూడా దోరగా అయ్యేంత వరకు వేపుకోండి. చూడండి, ఇలా దోరగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజుగా ఉండే అల్లం ముక్క, 6-7 దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే చికెన్ కర్రీలోకి మసాలా అనేది తయారైందండి. ఈ మసాలాని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కూర తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఏలక్కాయలు, ఒక చిన్న చెక్క, 2 లవంగ మొగ్గలు వేసుకోండి. ఆ తర్వాత సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 3-4 వరకు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోండి. నేను ఇక్కడ అర కేజీ చికెన్తో చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయల్ని ఒక 2 తీసుకున్నానండి. 2 ఉల్లిపాయ ముక్కల్ని ఇలా బాగా ఎర్రగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత పెద్దవి 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పాత్ర పైన మూత పెట్టి టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా ఉడికేంత వరకు 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికాయండి. ఒకసారి గరిటెతో ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నట్లయితే గుజ్జులాగా వస్తుందన్నమాట. ఇలా మొత్తం కూడా గుజ్జులాగా వచ్చిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్లుగా బాగా కలుపుకుంటూ ఈ పెరుగు అనేది ఈ గ్రేవీలో కలిసిపోవాలండి, ఉండలనేది అస్సలు ఉండకూడదనమాట. ఇప్పుడు ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనం క్లీన్ చేసుకున్నటువంటి ఒక అర కేజీ చికెన్ని వేస్తున్నానండి. మీరు కేజీ చికెన్ని తీసుకున్నట్లయితే ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకోండి.
ఇప్పుడు మనం వేసుకున్న chicken మొత్తం కూడా ఈ గ్రేవీలో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చికెన్లో నుంచి ఇలా వాటర్ రిలీజ్ అవుతాయండి. రిలీజ్ అయిపోయి వాటర్ కూడా కొద్దిగా డ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీకు పులుసు ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. కొంచెం తిక్కుగా కావాలనుకుంటే వాటర్ అనేది తక్కువ వేసుకోవాలి, లేదా కొంచెం పులుసు పులుసుగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకొని అంత కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి గ్రేవీ అనేది ఇలా మీడియం కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా ముద్ద వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదని వేయలేదండి, మీరు వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న మసాలా మొత్తం కూడా కూరలో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ కూర పైన మూత పెట్టి మరొక నిమిషం వరకు ఉడికించుకోండి. ఇలా మసాలా వేసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకుంటే మనం వేసుకున్న మసాలా ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టి chicken అనేది మంచి వాసన వచ్చి టేస్ట్ అనేది అద్దిరిపోద్దండి. చూడండి, కర్రీ ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి. ఇక్కడ నేను చల్లారిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, మంచి కలర్తో కూర అనేది ఎంత చక్కగా వచ్చిందో, చూడడానికి ఎంత బాగుందో, టేస్ట్ అయితే అంతకు రెట్టింపు ఉంటుందండి. ఇలా చేసుకున్న కర్రీ వేడి వేడి రైస్లోకి కానీ, దోశల్లోకి కానీ, వడల్లోకి కానీ ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి ఈ కర్రీ. నేను రెగ్యులర్గా మా ఇంట్లో ఇలాగే చేస్తానండి, సండే సండే కూడా. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.